ఇక మన రాజబాబు గారి దగ్గరికి వద్దామండి. ఇది ఓల్డ్ కమేడియన్ రాజబాబు గారు ఉండేవారు కదండి. సేమ్ ఈవేళ ఆయన్ని మనకు గుర్తు చేస్తాడండి జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడికి ఏదో వరదలు వచ్చే ఏలేరు కాలువ ఉప్పొంగింది, రోడ్ల మీద నీళ్ళు వచ్చేసాయి. నీళ్ళు వచ్చేసాయి అనే ఉద్దేశంతో పిఠాపురం వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. పిఠాపురం వచ్చి అక్కడ ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. ఒకవేళ మొన్నట్లాగే విజయవాడలో కూడా ఇలాగే తిరిగాడు. అక్కడ ఎవరికైనా కనీసం బిస్కెట్ ప్యాకెట్ అయినా ఇస్తాడా అని చూసాం, ఇవ్వలేదు. కనీసం ఎక్కడన్నా ఇస్తాడు అనుకున్నామండి, ఇక్కడ కూడా ఇవ్వకుండా పైగా ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
చెప్తా ఉన్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏముంది? ప్రజలకు క్షమాపణ చెప్పాలి, చేసిన తప్పు ఇది అని చెప్పి ఒప్పుకోవాలి, ఒప్పుకొని
క్షమాపణ ఎందుకంటండి? వరదలు వచ్చినందుకంటండి, వర్షాలు వచ్చినందుకంట. వర్షాలు వచ్చినందుకు chandrababu naidu గారు క్షమాపణ చెప్పాలంటే ప్రజలకి. అంటే వర్షాలు కూడా రాకుండా పెద్ద పెద్ద చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద టెంట్లు వేసేవాడు మీటింగులకి, ఇది వాటర్ ప్రూఫ్ టెంట్లు. అలా మనం మొత్తం రాష్ట్రం మొత్తం మీద వాటర్ ప్రూఫ్ టెంట్లు ఏం చేయాలి, వేయించలేదు కాబట్టి chandrababu naidu గారు ఇప్పుడు క్షమాపణ చెప్పాలటండి. మొత్తం రాష్ట్రం అంతా వాటర్ ప్రూఫ్ టెంట్లు వేయించారనుకోండి, పడ్డ వర్షం అంతా అలా తెలంగాణలోను ఇటు పక్క వర్షాల్లోనూ ఇంకో పక్కన ఏ ఛత్తీస్గఢ్లో ఎలా పడుతుందట. మనకు అసలు వర్షం కూడా పడకుండా ఉండును కదా, నువ్వు ఎందుకు టెంట్లు వేయించలేదు కాబట్టి నువ్వు క్షమాపణ చెప్పొచ్చు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. వర్షాన్ని ఎవడన్నా ఆపగలడండి?
ప్రజలకు మేలు చేసేదానికి అడుగులు ముందుకు వేయాలి. కానీ ఇవాళ అలాంటి ఆలోచనలు కానీ అలాంటి మంచి కానీ ఈరోజు ఎక్కడా కూడా జరగడం లేదు. ఒక్క రైతు భరోసా కింద సొమ్ము కింద మాత్రమే జగనన్న ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 13,500 రూపాయలు చొప్పున ప్రతి రైతన్నకు ఇచ్చిన సొమ్మే 53,58,000 మంది రైతన్నలకు అక్షరాల 34,288 కోట్ల రూపాయలు ఒక్క రైతు భరోసా సొమ్ము.
ఇక్కడ దాకా బాగానే మాట్లాడాడండి.
ఈ పెద్ద మనిషి chandrababu naidu ఏమన్నాడు?
ఇప్పుడు కామెడీ మొదలు,
ఎన్నికలప్పుడు ఏమన్నాడు?
జస్ట్ ఇప్పుడు కామెడీ అంటే అప్పుడు దాకా విమర్శలు, అప్పుడు అలా జరిగింది ఇలా జరిగింది లేని పని బుర్ర చల్లుతాడు కదా. ఈయన మాటలు ఎవరు నమ్మటం మానేశారు పాపం. ఆ విషయం అతనికి తెలియదు ఇంకా. కాబట్టి మామూలుగానే పాఠం అప్పు చెప్పేశాడు. ఎప్పుడన్నా అయితే అతను అధికారంలో ఉన్నప్పుడు పేపర్ తెచ్చేవాడండి. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత పెద్ద పుస్తకం పట్టుకొస్తున్నాడు, మొత్తం పుస్తకం అంతా చదివి వినిపిస్తున్నాడు. మరి ఆ వినేవాళ్ళు పాపం అంతసేపు ఎలా విన్నారో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడి నుంచి మనోడు ఆయన కామెడీ టర్న్ తీసుకున్నాడు. ఇక్కడి నుంచి అప్పటిదాకా మాట్లాడిన స్టైల్ వేరు, స్లాంగ్ వేరు. జస్ట్ ఇక్కడ వెంటనే రాజుబాబు గారిని ఇమిటేట్ చేస్తూ కొత్త స్టైల్ కొత్త స్లాంగ్ దింపాడండి. వేళ ఆశ్చర్యేసింది నాకు కూడా.
తాను తన ఎమ్మెల్యేలు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసేటప్పుడు ఏమన్నాడు?
ఇంట్లోకి పోతే రైతన్న కండువా వేసుకొని ఇంట్లో నుంచి బయటకు వస్తా ఉంటే ఏమన్నాడు? చంద్రన్న వస్తాడు, 20,000 ఇస్తాడు. జగన్ అయితే 13,500 కదా,
ఈవిడి ఫేస్ చూడండి, ఈవిడి ఫేసు ఇది కనపడుతుంది కదండి, ఈవిడి ఫేస్ కనిపిస్తుంది కదా. ఓకే, ఎవరు? వంగా గీతా విశ్వనాథ్ గారు. ఆవిడ ఫేస్ మనం, ఈయనేమో చాలా కష్టపడి కామెడీ ట్రై చేస్తున్నాడు, ఆవిడేమో నవ్వట్లేదు. చూసే నాకే టెన్షన్ వచ్చేస్తుంది. ఆవిడ పక్కనే ఉంది, కనీసం నవ్వితే బాగుండు, కనీసం దాన్ని ఏమంటారండి, ఏదో ఫార్మాలిటీ కన్నా నవ్వితే బాగుండు. నవ్వకపోతుంటే ఈయన ఉడికిపోతాడు కదా. ఇప్పుడు అన్నిటికన్నా ఘోరమైన దారుణమైన సిచ్యువేషన్ మనకి ఏంటంటే అండి ఎదురయ్యేది, మనం జోక్ చెప్తే ఎదుటోడు నవ్వకపోవటమే. నవ్వలేదంటే ఇంకెలా ఉంటుందండి, భయంకరంగా ఉంటుంది కదా సీను. వాళ్ళు చూడండి, అన్న మొదలుపెట్టాడు, ఆవిడేమో నవ్వదు,
20,000 ఇస్తాడు. అదే చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు? అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనపడితే ఏమనేవాడు? నీకు 15,000. చిట్టు తల్లి ఇటురామ్మా, ఇటు తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చాయి
ఎప్పుడు కూడా నవ్వట్లేదండి ఈవిడ. నాకన్నా నవ్వుతుంది కానీ ఈవిడ మాత్రం నవ్వట్లేదు. ఎందుకంటే ఆవిడకి తెలుసు, ఆవిడ అక్కడ నాయకురాలు కాబట్టి. ఏమంటే ఇక్కడ వరదలు, ప్రజలు కష్టంలో ఉన్నారు, ఆ కష్టానికి మనం ఏమైనా భరోసా ఇవ్వాలి, లేదా ఏదైనా సాయం అందించాలి. అది వదిలేసి ఇక్కడికి వచ్చి కామెడీ చేస్తున్నాడు ఏంటి అన్నట్టే ఉందండి ఆవిడ ఫేసు. చాలా సీరియస్గా ఉంది. కానీ ఈ కామెడీ మాత్రం మామూలు కామెడీ చేయలేదండి.
దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చాయి ఇటు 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 ఇటు. నీకు 15,000, ఇదిగో నీ తమ్ముడికి నీకు 15,000,
అయినా కూడా నవ్వట్లేదండి ఆవిడ మాత్రం.
అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా 15,000, నీకు ఇంకో పాప నీకు కూడా 15,000. సంతోషమా అని chandrababu అనేవాడు. అదే
మీరు మాత్రం వంగా గీతా విశ్వనాథ్ గారినే చూడండి, ఆవిడ మాత్రం నవ్వట్లేదు. ఈయన ఎంత కామెడీ చేసినా స్థానిక నాయకురాలు కాబట్టి, ఆవిడ అంతకుముందు నుంచి కూడా నాయకురాలు, ఆవిడ ఎప్పటి నుంచో పాలిటిక్స్లో ఉన్నారు, వేరు వేరు పార్టీల్లో ఉన్నా కానీ నిబద్ధత కలిగిన నాయకురాలు. ఆ విషయం మాత్రం కన్ఫర్మ్ చేయొచ్చు. అందుకనే ఆవిడ కష్టంలోకి వెళ్ళినప్పుడు ప్రజల కష్టాన్ని మనం ఫీల్ అయితే మనకి ఇలాంటి కామెడీ రాదండి. ఇలాంటి చెత్త కామెడీ, నవ్వురాని కామెడీ అస్సలు రాదు. ఎందుకంటే ఎవరినైనా మనం పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అనారోగ్యం ఉన్నప్పుడు అరే అలా బాధపడుతూ ఉంటారు కదా అని మనం కూడా బాధపడి వెళ్తాం. అంతేగాని మనం ఏదో యాక్టింగ్ అయినా వెళ్తేనే ఇలాంటి కామెడీ వస్తుందండి. అయితే నాకు తెలిసి ఎవరో నిమ్మల రామానాయుడు గారి మీద మాత్రం జగన్మోహన్ రెడ్డి చాలా పీకల దాకా పెట్టేసుకున్నాడండి. ఎందుకంటే ఆ డైలాగ్ chandrababu naidu గారు అన్నారు అన్నారు, chandrababu naidu గారు కాదు అదంట, నిమ్మల రామానాయుడు గారే అన్నారు. నిమ్మల రామానాయుడు గారే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000. ఈ డైలాగ్ చాలా ఫేమస్ అయింది సంవత్సరానికి ఒకసారి.
పార్టీ గెలిచి ఇంకా 3 నెలలు కూడా అవ్వలేదు, ఇంకా దాదాపుగా 8 నెలలు టైం ఉంది, 8-9 నెలలు టైం ఉంది. ఈ 9 నెలలు ఏదో రోజు అవుతుంది. అయితే దాన్ని సార్ కామెడీలో కలిపేసి, అంటే కొంచెం ఐప్యాక్ టీం నుంచి కొంచెం ఇన్స్ట్రక్షన్స్ వచ్చినట్టున్నాయి. కానీ జగన్ గారు మీరు వెళ్ళి మీరు మాట్లాడుతున్న మాటల్లో మీ ఏడుపు తెలిసిపోతుంది జనాలకి, మీరు ఓడిపోయారు కాబట్టి మీరు ఏడుమో పెట్టుకుని మాట్లాడుతున్నట్టు, మీరు కన్నింగా మాట్లాడుతున్నట్టు తెలిసిపోతుంది, కొంచెం కామెడీ మిక్స్ చేయరాదే అని ఉంటారు. ఆ కామెడీ మీనికి రాదు. ఈయన రాకుండా కామెడీ చేస్తే ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటుంది.
జగన్ అయితే అమ్మఒడి కింద కేవలం అమ్మ ఖాతాలో 15,000 మాత్రమే వేస్తాడు. అదే chandrababu అయితే సూపర్ 6 లో చెప్పాడు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పాడు అని పిల్లలను మోసం చేశాడు,
అంటే పక్కన జక్కంపూడి రాజా ఉన్నాడు, వెనకాలేమో కురసాల కన్నబాబు ఉన్నాడు, వెనకాలేమో చిర్ల జగ్గిరెడ్డి ఉన్నాడు. వాళ్ళు కూడా నవ్వట్లేదండి. కనీసం ఈయన కామెడీ చేస్తున్నప్పుడు వాళ్ళన్నా కొంచెం కోఆపరేట్ చేయాలి కదా నవ్వుతూని. ఎదురుగా కెమెరాలు ఉన్నాయి, అందరూ ఆయన కామెడీ చేస్తే ఎవ్వరు నవ్వకపోతే ఈయన కమెడియన్ అయిపోయాడు కదా ఈరోజు. అదేంటండి మీ నాయకుడిని మీరు అలా చేశారు? అరే ఇంత బాధ్యత లేకుండా ఉంటే ఎలాగా? నవ్వు వచ్చినా రాకపోయినా మనం మనమే కితకలు పెట్టుకుని నవ్వాలి అక్కడ. ఎందుకంటే కామెడీ చేస్తున్నది ఎవరు? పులివెందుల ఎమ్మెల్యే మీ నాయకుడు.
అక్క చెల్లెమ్మల్ని మోసం చేశాడు. ఆ ఇంట్లో నుంచి వాళ్ళ అమ్మ బయటకు వస్తే, వాళ్ళ అమ్మ, వాళ్ళ చిన్నమ్మ, ఇటువంటి వాళ్ళు ఎవరైనా బయటకు వస్తే, నీ పేరేం పేరు తల్లి? నందిని లాంటి తల్లి బయటకు వస్తే ఇంట్లో నుంచి ఆ తల్లిని చూపించి ప్రతి మహిళకు, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు మా చంద్రన్న సూపర్ 6 లో చెప్పాడు, ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000, నీకు 18,000.
నా తెలుగు అడుగుతున్నానండి, ఈయనకి ఏమన్నా కొంచెం బ్రెయిన్ ఏమైనా పాడైంది అంటారా జగన్మోహన్ రెడ్డి గారికి? ఎందుకంటే మొన్న అలాగే కష్టంలో ఉన్న ప్రజల దగ్గరికి, ఆ వరదలో మునిగిపోయిన ప్రజల దగ్గరికి వెళ్ళాడు, అక్కడ ఇలాగే చేశాడు. ఇప్పుడు మళ్ళీ అదే వరదల్లో కష్టాల్లో ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళాడు, ఇక్కడ అదే మాట్లాడుతున్నాడు. అంటే ఆ మాట్లాడడంలో కూడా కొంచెం కామెడీ అనుకుంటున్నాడు కానీ ఆయన నాకు ఎందుకు ఆయన ఇన్బ్యాలెన్స్డ్గా అనిపిస్తున్నాడండి. కొంచెం ఆయనకి కూడా బ్రెయిన్ స్కానింగ్ చేయితే బాగుంటుందేమో అండి. ఎందుకంటే ఇలాంటి కష్టంలో ప్రజలు ఉన్న సమయంలో వెళ్ళి ఈ టైప్ ఆఫ్ మాటలు ఎవరు, రాజకీయ విమర్శలు ఎవరు చేయరండి. ఇప్పుడు దాకా ఎక్కడ జరగలేదు అలాగా. వీలైతే గవర్నమెంట్ సాయం చేస్తుంది, గవర్నమెంట్ సాయం అందకపోతే మేము ఏం చేస్తాం, లేదా గవర్నమెంట్ చేస్తుంది, అలాగే ప్రతిపక్ష పార్టీగా మేము కూడా సాయం చేస్తున్నాం, సహాయ కార్యక్రమంలో పాల్గొన్నాం, మేము కూడా పలానా వాళ్ళకి సాయం చేస్తున్నాం అంటూ సహాయం చేసే ప్రతిపక్షాలను చూసాం ఇప్పుడు దాకా. కానీ వాళ్ళకి ఒక్క రూపాయి కాదు కదా, ఒక్క బిస్కెట్ ప్యాకెట్ కూడా సాయం చేయకుండా అక్కడ నిలబడి ఈ టైంలో ప్రభుత్వం మీద బురద జల్లటం, ప్రభుత్వాన్ని విమర్శించటం, ఇలాంటి కామెడీ ఇది చాలా న్యూసెన్స్గా అసహ్యంగా అనిపించట్లేదండి. అసహ్యంగా అనిపించట్లేదు మీకు? నాకైతే చాలా అసహ్యంగా అనిపిస్తుందండి బాబు.
అమ్మా నీకు 18,000, నీకు 18,000 అని ఆ ఇంట్లో నుంచి వచ్చి
చూడండి మళ్ళీ ఆవిడ ఫేస్ చూడండి, ఇంకా అలాగే ఉంది. ఆవిడ చాలా బాధపడుతుంది. వంగా గీత గారు చాలా బాధపడుతున్నారు. ఏంటి ఇతను ఎలా మాట్లాడుతున్నాడు, ఏంటి, ఏ పని మీద వచ్చాడు, ఏ సందర్భంలో వచ్చాడు, ఏం మాట్లాడుతున్నాడు ఇతను? ఇలాంటి మాటల వల్లే కదా మనం 11 సీట్లు పరిమితం అయిపోయాం. ఇప్పటికింకా నాయకత్వ లక్షణాలు రాకపోతే ఎలాగా, ఇప్పటికింకా హుందాగా ప్రవర్తించడం రాకపోతే ఎలాగని ఆవిడ బాధపడుతుందండి. ఆవిడ ఎవరు ఒప్పుకోండి ఒప్పుకోకపోండి, ఆవిడ మనస్సాక్షికి తెలుసు ఆవిడ బాధపడుతుందో లేదో.
ప్రతి ఒక్కరు ఆ అమ్మకు, ఆ చిన్నమ్మకు, ఆ పెద్దమ్మకు అందరికీ నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 చెప్పేవాడు. అందరితో ఆగిపోయాడా? ఆ ఇంట్లో నుంచి 50 ఏళ్ళ పైచిలుకు గల మహిళ ఎవరైనా బయటకు వస్తే, మా అమ్మ జమ్మ వయసులో ఉన్న ఎవరైనా బయటకు వస్తే, మా అమ్మలంటమ్మా బయటకు వస్తే వీళ్ళకేమనేవాడు? జగన్ అయితే నీకు 18,000 ఇస్తాడు, మా చంద్రన్న అయితే నీకు 48,000 ఇస్తాడు అని చెప్పి అమ్మను మోసం చేశాడు.
ఎవరినండి మోసం చేస్తా? పెన్షన్లు ఆల్రెడీ ఇస్తున్నారు కదా, 4,000 రూపాయలు చెప్పిన ఇస్తున్నారు. 4,000 అంటే 4,000 ఇంటూ 12 48,000. ఆల్రెడీ ఆయన గెలిచిన దగ్గర నుంచి ఇచ్చేస్తున్నాడు. ఒకరోజు 1వ తారీఖు ఆదివారం అయితే మన అయితే 30వ తారీఖుని ఇచ్చేసాడు. అది అబద్ధం అంటే ఏంటి? పాడైందండి పాపం ఈయనకి. ఒకవేళ అందుకే పాపం యూకే వెళ్తానని మన పర్మిషన్ అడిగినట్టున్నారండి. యూకే వెళ్ళడానికి పర్మిషన్ సమయానికి రాలేదు. ఎందుకంటే కోర్సు టైం టు టైం వాడాలి. ఆ టైం టు టైం వాడకపోతే ఖచ్చితంగా రియాక్షన్స్ ఉంటాయండి, డౌట్ లేదు అందులో. అయితే ఈయన టైంని బట్టి ఈయన చక్కగా పలానా డేట్ దాకా ఉన్నాయి, అక్కడి నుంచి మనం మళ్ళీ వెళ్ళాలి లండన్ అని ఆయన ఫిక్స్ చేసుకున్నాడు. కానీ కోర్టు ఈ పాస్పోర్ట్ విషయంలో అడ్డు పెట్టేటప్పటికి కోర్సు టైం దాటిపోయింది. మరి అప్పటి నుంచి ఇలా మాట్లాడుతున్నాడండి ఈయన.
ఇంట్లో నుంచి 20 ఏళ్ళ పిల్లోడు బయటకు వస్తే ఏమనేవాడు? నీ పేరేం పేరమ్మా? ప్రకాష్. ప్రకాష్ ఇంట్లో నుంచి బయటకు వస్తే ఏమనేవాడు? ప్రకాష్ నీకు నెలకు 3,000, నీకు సంవత్సరానికి 36,000 నిరుద్యోగ భృతి నీకు ఇస్తాను. నేను అడుగుతా ఉన్నానయ్యా,
ఆవిడే పాపం తల ఎలా పట్టుకుందండి, ఇలా పట్టుకుంది ఆవిడ. ఇప్పుడే జస్ట్ మీరు చూసే ఉంటారు,
ప్రకాష్ ఇంట్లో నుంచి బయటకు వస్తే ఏమనేవాడు?
చూడండి ఒకసారి వంగా గీత గారినే చూడండి మీరు.
ప్రకాష్ నీకు నెలకు 3,000, నీకు సంవత్సరానికి 36,000 నిరుద్యోగ భృతి నీకు ఇస్తాను. నేను అడుగుతా ఉన్నానయ్యా, ఎన్నికలు అయిపోయి 4 నెలలు
ఆవిడ చాలా చాలా ఇరిటేటింగ్గా, చాలా దాన్ని ఎలా అనాలో కానీ చాలా ఇబ్బందిగా నిలబడ్డదండి ఆవిడ. ఆవిడకి అస్సలు నచ్చలేదు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి అలాంటి రాజకీయం మాట్లాడడం అలాంటి సమయంలో. ఈయన ఇంకెప్పుడు మారుతాడండి మరి?
అయిపోయింది, ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. పిల్లలు బడులకు కూడా పోవడం మొదలుపెట్టాడు, బడులకు పోతా ఉన్నారు పిల్లలు. పోయింది, ఇంతకుముందు వచ్చే అమ్మఒడి పోయింది, వ్యవసాయం చేస్తా ఉన్న రైతులు ఉన్నారు, ఇంతకు ముందు వచ్చే రైతు భరోసా సొమ్ము పోయింది.
ఇంతకుముందు చేయూత వచ్చేది, చేయూత పోయింది, సున్నా వడ్డీ పోయింది, ఆసరా ఇంతకుముందు జగన్ కనికరంతో అది కూడా మంచి చేశాడు, దాని గురించి అట్టాగో ఊసేలేదు.
కొంచెం స్పీడ్ పెడతాను ఉండండి.
నేను అడుగుతా ఉన్నా, ఇంత అన్యాయంగా ఒకవైపున అందరినీ మోసం చేస్తూ, మరోవైపున వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ స్కూళ్ళల్లో వాళ్ళు తినే వాళ్ళ గోరుముద్ద ఈ రోజు నిర్వీర్యమైపోయింది. ఈ రోజు గోరుముద్ద కోసం మంచి తిండి లేక పిల్లలు ఈ రోజు హాస్పిటల్ అవుతున్నారు, స్ట్రైకులు చేస్తా ఉన్నారు. గోరుముద్ద ఈ పిల్లల్ని గాలికి ఎగిరిపోయింది. ఈ పిల్లలకు సంబంధించిన నాడు నేడు ఆగిపోయింది. ఈ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చెప్పే టోఫెల్ క్లాసులు 3వ తరగతి నుంచి చెప్పే టోఫెల్ క్లాసులు ఆపేశారు. ఈ పిల్లలకు తల్లులకి ఇవ్వాల్సిన అమ్మఒడి పూర్తిగా ఎగిరిపోయింది. వైద్యం చూసి మార్చిలో ఎన్నికల కోడ్ వచ్చేసింది, అంతే. జనవరి నుంచి ఇప్పుడు దాకా 2000 కోట్ల పైచిలకు ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్, ఆరోగ్య ఆసరా ఊసేలేదు. 104, 108కి సంబంధించిన జీతాలు chandrababu ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళకి జీతాలు రాల.
అసలు ఈయనకి నిజంగానే బ్రెయిన్ అయితే కొంచెం చిప్ అయితే దుబ్బైందండి. ఎందుకంటే ఆయన గెలిచి ఇంకా 3 నెలలు కూడా అవ్వలేదు. అందులో దాదాపు ఒక 15 రోజులు 20 రోజుల నుంచి ఈ వరదలు, ఆయనేమో ఆ వరదల్లో సహాయ కార్యక్రమాల్లో ఉన్నాడు. ఆయన గెలిచి ఇంకా కనీసం 3 నెలలు కంప్లీట్ అవ్వకుండా ఇతను ఇంటింటికి తిరిగి ఎక్కడెవడు కష్టంలో ఉన్నాడో, ఎక్కడెవడు చచ్చిపోయాడో, ఎక్కడ శవం దొరుకుతుంది ఆ శవాల దగ్గరికి వెళ్ళి, లేకపోతే ఎవడు కష్టంలో ఉన్నాడో ఆ కష్టాల దగ్గరికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి వెకిలి నవ్వులు నవ్వడం, ఎకఎకలాడడం, ఇక రాజుబాబు గారిలాగా ఇలాంటి కామెడీ చేయటం ప్రభుత్వం మీద. ఇది ఇంకా గవర్నమెంట్ స్థాపించి 3 నెలలు అవ్వలేదండి ఇంకా. అప్పుడే అసలు ఏ బాబోయ్ నాకు మెంటలు వచ్చేస్తుందండి బాబు.
నీ పేరేం పేరు? సుధీర్ లాంటి ఎవరైనా పిల్లోడు ఇంజనీరింగ్ చదువుతా ఉన్న పిల్లలు ఎవరైనా, డిగ్రీ చదువుతా ఉన్న పిల్లలు ఎవరైనా కనిపిస్తే ఆ పిల్లలకి జగన్ ప్రభుత్వంలో విద్యా దీవెన కింద ప్రతి 3 నెలలకు ఒకసారి 3 నెలలు అయిపోయిన వెంటనే సుధీర్కు వాళ్ళ తల్లి ఖాతాల్లోనూ, సుధీర్ బ్యాంక్ అకౌంట్ ఖాతాలోను, జాయింట్ అకౌంట్ లో వెంటనే విద్యా దీవెన కింద ఫీజులకు సంబంధించిన సొమ్ము పడిపోయింది. ఈరోజు ఏమైతా ఉంది? జనవరి, ఫిబ్రవరి, మార్చికి సంబంధించిన క్వార్టర్కి సంబంధించి విద్యా దీవెన ఎగిరిపోయింది.
జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన విద్యాదీవెన ఎగిరిపోయిందటండి. ఏమండి, జనవరి ఫిబ్రవరి మార్చి అప్పుడు chandrababu naidu గారు ఉన్నారా ముఖ్యమంత్రిగా? chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా లేని సమయంలో కూడా chandrababu naidu గారే విద్యాదీవెన ఇవ్వాలటండి. జనవరి ఫిబ్రవరి మార్చి అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఇతనే అప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. దానికి chandrababu naidu గారికి ఏంటంటే సంబంధం? అంటే అక్కడ నిలబడిన ప్రజలకు అది అర్థం కాదు. ఏమో నిజంగా జనవరి నుంచి chandrababu naidu గారే ఇవ్వలేదేమో అని అనుకోవాలి ఇప్పుడు. కాబట్టి నోటికి ఏదొస్తే అది అబద్ధం చెప్పడమే. జనవరి ఫిబ్రవరి మార్చికి ఇది ఇవ్వడానికి, విద్యా దీవెన ఇవ్వడానికి chandrababu naidu గారికి ఏంటో ఆ బాబు సంబంధం? అక్కడ నేను అడిగేవాడు ఎవడో లేడు అసలు.
ఏప్రిల్, మే, జూన్కు సంబంధించిన క్వార్టర్కు సంబంధించిన విద్యా దీవెన ఎగిరిపోయింది.
ఏప్రిల్, మే, జూన్కి సంబంధించింది కూడా chandrababu naidu గారికి సంబంధం లేదండి. ఆయన ఎప్పుడు వచ్చారు? జూన్ 12 ఎప్పుడు చేశాడు ఆయన. జూన్ 12 నుంచి ఆయనకి సంబంధం. ఆయన ఇంకా ముఖ్యమంత్రి అవ్వకముందు కూడా నువ్వు ఇవ్వలేదు, ఆ దాన్ని కూడా నువ్వు మీరే కారణం అని చెప్పి చెప్తాడు ఏంటండి? ఇదేం మనిషి అండి బాబు, ఎంత దారుణం తయారయ్యాడు.
జూలై, ఆగస్ట్, సెప్టెంబర్కు సంబంధించిన విద్యా దీవెనకు సంబంధించిన క్వార్టర్కు సంబంధించిన విద్యా దీవెన కూడా ఎగిరిపోయింది. ప్రతి ఏప్రిల్లో వసతి దీవెన సుధీర్కి అందేది, సుధీర్ తల్లికి అందేది, తన బోర్డింగ్, తన లాడ్జింగ్ ఎక్స్పెండిచర్ కోసం. అది కూడా ఎగిరిపోయింది.
chandrababu naidu గారు గెలిచిన తర్వాత ఇంకా ఏప్రిల్ రాలేదు జగన్మోహన్ రెడ్డి గారు. chandrababu naidu గారు జూన్ నుంచి మొదలుపెట్టారు, ఆయన ఇంకా ఏప్రిల్ రాలేదు. మీరు అన్నట్టు నిజంగానే chandrababu naidu గారు చెప్పినవన్నీ చేస్తారు సంవత్సరంలో. ఆయన సంవత్సరానికి ఒకసారి ఇస్తానన్నాడు, చాలాసార్లు చెప్పాను. మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా అసలు ఏదో దున్నపోతు మీద వర్షం పడినట్టే వైసీపీ వాళ్ళకి. సంవత్సరానికి ఒకసారి అన్నప్పుడు ఆయన జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. మళ్ళీ వచ్చే జూన్ వరకు ఆయనకి సంవత్సరం టైం ఉంది. మళ్ళీ వచ్చే జూన్లో ఎప్పుడు చేసినా ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చినట్టే. పైగా ఇప్పుడు ఆయన చేయడానికి ఇంత కష్టంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం మునిగిపోయి ఉంటే, ప్రజలందరూ కష్టాల్లో ఉంటే, ఈ సమయంలో వచ్చి విద్యా దీవెన అంటే ఏంటండి? ఇదేం మనిషి అండి?
ప్రతి పథకము జగన్ హయాంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ పథకం కోసం ఎవరు లంచాలు ఇవ్వాల్సిన పని లేకుండా ప్రతి పథకం డోర్ డెలివరీ జరిగింది. పెన్షన్ కావాలన్నా డోర్ డెలివరీ, పథకం కావాలన్నా డోర్ డెలివరీ, రేషన్ బియ్యం కావాలన్నా డోర్ డెలివరీ జరిగింది.
అన్నీ డోర్ డెలివరీ అండి. అందుకే మిమ్మల్ని కూడా మీ పులివెందులకు డోర్ డెలివరీ చేస్తారు ప్రజలు. మీరు అన్ని డోర్ డెలివరీ, శవాలను కూడా డోర్ డెలివరీ చేశారు. కాబట్టి మిమ్మల్ని కూడా ఏపీ ప్రజలందరూ కలిసి డోర్ డెలివరీ చేశారు మీ కొంపకి. ఇక మీ కొంపలోనే ఉండవా బాబు, నువ్వు బయట రాకు, నువ్వు చేసిన సేవలు చాలు, నువ్వు దోచుకున్నది చాలు అని చెప్పి మిమ్మల్ని కూడా డోర్ డెలివరీ చేస్తారు ప్రజలు. ఇక మీ డోర్ డెలివరీ ఈ రాష్ట్రానికి అవసరం లేదండి. మీరు చేసే డోర్ డెలివరీలు చూడలేకే చాలే బాబు అని చెప్పి మిమ్మల్ని చేశారు డోర్ డెలివరీ. ఇంకా ఎందుకండి ఫ్లాప్ అయిపోయిన కార్యక్రమాలు ఇంకా చెప్తారు ఎందుకు? అవన్నీ చేయటం వల్లే కదా ఓడిపోయారు మీరు. మిమ్మల్ని ఏ అయితే ఓడించాయో, మీరు చేసిన ఏ పనులు అయితే మిమ్మల్ని ఓడించాయో అవేవో గొప్ప అన్నట్టు చెప్తారు ఇక్కడికి వచ్చి.